హలో అండి, ఇన్స్టెంట్గా పిండి కలిపి అప్పటికప్పుడు మురుకుల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ murukulu మనము ఫెస్టివల్ రోజు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కరకరలాడుతూ ఉంటాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మరి ఈ ఇన్స్టెంట్ మురుకుల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఓకే అండి, మురుకుల కోసం ముందుగా ఒక చిన్న బేషన్ని తీసుకొని అందులోనికి చూపిస్తున్న గ్లాస్ తోటి ఆరు గ్లాసుల వరకు బియ్య పిండిని అయితే వేస్తున్నానండి. రెండు గ్లాసులు వేసాను కదా, ఇది మూడో గ్లాసు, అలాగే ఇది వచ్చేసి నాలుగో గ్లాస్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఐదో గ్లాసు, లాస్ట్గా ఇది వచ్చేసి ఆరో గ్లాసు. ఇది వచ్చేసి పొడి బియ్య పిండి అండి. నేను రేషన్ బియ్యాన్ని శుభ్రంగా క్లీన్ చేసి మరబట్టించాను. ఇప్పుడు ఆరు గ్లాసుల బియ్య పిండి కాను రెండు గ్లాసుల వరకు శనగపిండి అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనికి రుచి తగినట్లుగా సాల్ట్ని వేస్తున్నాను. నేను ఒక రెండు స్పూన్ల వరకు అయితే సాల్ట్ని వేసానండి. అలాగే కారం వచ్చేసి మీ స్పైసీకి తగినట్లుగా వేసుకోవచ్చు. నేను ఒక రెండు స్పూన్ల వరకు అయితే కారపొడిని కూడా వేసాను. పచ్చి కారం కాకుండా ఎండు కారం వేసాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు వామును తీసుకున్నానండి. ఈ వాముని కొంచెం ఇట్లా క్రష్ చేస్తూ నలిపినట్లుగా వేస్తున్నాను. ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. అలాగే వాము వేయడం వల్ల డైజెషన్ అనేది బాగుంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులను కూడా వేస్తున్నానండి. ఈ నువ్వులు కూడా వేసిన తర్వాత పిండిలో ఇవన్నీ ముందు కలిసే విధంగా బాగా ఒకసారి ఇలా కలపండి. ఇలా కలుపుతున్నప్పుడు కూడా సాల్ట్ని చెక్ చేసుకోవచ్చండి. కొంచెం పిండి నోట్లో వేసుకొని చూసామంటే మనకి టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఈ విధంగా బాగా అన్నీ కలిసే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత నీళ్ళని తీసుకొని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని ఒకేసారి నీళ్ళు పోసేసుకుంటూ కొంచెం కొంచెంగా పోస్తూ పిండిని ఇలా కలుపుకుంటూ అలాగా కలుపుకోవాలండి. మొత్తం అంతా పిండిని కలిపిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. మధ్యలో కూడా ఒకసారి కలుపుతూ కొంచెం ఉప్పు సరిపోయిందో లేదా మీరు చెక్ చేసుకోవచ్చు. సరిపోయినట్లయితే కొంచెం వేసుకోవచ్చు అండి. నాకు సరిపోయినట్లుగా అనిపించి ఇంకొంచెం అయితే వేసాను కలిపేటప్పుడు. మొత్తానికి ఈ విధంగా పిండి అంతా కలుపుకున్న తర్వాత పిండి అయితే నానబెట్టాల్సిన అవసరం లేదని డైరెక్ట్గా మనం చేసుకోవచ్చు. అలాగే శనగపిండి నేను ఆరు గ్లాసులకి రెండు గ్లాసులు వేసాను కదా, మీరు ఇంకొక మరో గ్లాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే బాగా కరకరలాడుతూ అయితే వచ్చాయండి ఇలా కలపడం వల్ల. ఇప్పుడు మనము మురుకులను వేసుకుందాం. నేను ఈ ప్లేట్ని అయితే తీసుకున్నానండి. ఈ సైజులో ఉన్నటువంటి murukulu ప్లేట్ని అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఆయిల్ని అయితే అప్లై చేస్తున్నానండి. ఆయిల్ని murukulu గొట్టంలోనికి అప్లై చేసిన తర్వాత పైన మనము క్యాప్ పెట్టే దగ్గర థ్రెడ్స్ ఉంటాయి చూడండి, ఆ థ్రెడ్స్ కూడా కంపల్సరీగా మనము ఆయిల్ని అయితే అప్లై చేయాలండి. ఎందుకంటే మనం థ్రెడ్స్ బిగించేటప్పుడు ఏమవుతుందంటే అవి టైట్ అయిపోయి మనకి రావన్నమాట, మూత అనేది రాదు, చాలా ప్రాబ్లం అవుతుందండి. ఇంతకుముందు ఒకసారి అలాగే చేసి ఒక murukulu గొట్టం అయితే పాడైపోయిందనమాట. అందుకని చెప్పేసి ఆ థ్రెడ్ దగ్గర అలాగే మనము తిప్పుతాం చూడండి, పైన మూతకి ఉండేది కదా, అక్కడ కూడా ఆయిల్ అప్లై చేసుకున్నామంటే మనకి ఈజీగా అనేది మూవింగ్ ఉంటుందన్నమాట. ఓకే అండి, ఇంక ఇట్లా ఆయిల్ అంతా కూడా అప్లై చేసుకుని పిండి నింపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ మీద కానీ లేదంటే గరిటె మీద కానీ మనం మురుకుల షేప్ అనేది ఒత్తుకోవాలండి. లేదంటే డైరెక్ట్గా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్లో ఒకలైనా చేయి కాలుతుంది అలా అనిపిస్తే మన విధంగా murukulu ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్ మీద ఇలాగ ఒత్తేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము ఇలా ఒత్తి పెట్టుకున్నటువంటి ఈ murukulu లేదంటే చక్రాలని మనం ఆయిల్లోనికి వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా తిప్పుకుంటూ కాల నుంచి తీసుకున్నామంటే ఇన్స్టెంట్ murukulu అయితే రెడీ అండి. ఇంక ఇప్పుడు ఇదే విధంగా ఇంకొన్ని మురుకులను కూడా వేసుకుందాము. మనం ఇందాక ఒకటి వేసాం కదా, ఒక రెండు మూడు వరకు అయితే వేసుకోవచ్చు అండి ఒకదాని తర్వాత ఒకటి. ఇవి అంటుకుంటాయి అన్నంత భయమే ఉండదండి, మనకి కాలిన తర్వాత విడివిడిగా వచ్చేస్తాయి. ఈ విధంగా ఆయిల్లోనికి పడినన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్ మీద కాలిస్తే మాడిపోతాయి, మనకి చక్రాలు అనేవి బాగా కాలవన్నమాట. ఇంకింతే అండి. ఒకదాని తర్వాత ఒకటి మనం ఇలాగ ప్లేట్ మీద ఒత్తుకుంటూ ఆయిల్లోనికి వేసి డీప్ ఫ్రై చేసి తీసుకోవటమే. ఓకే అండి, చూసారు కదా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పిండి కలుపుకునే విధంగా murukulu ప్రిపేర్ చేసుకున్నాము. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి, కరకరలాడుతూ క్రిస్పీగా బాగా వచ్చాయి. ఓకే అండి, ఇది ఇవాల్టి వీడియో ఇన్స్టెంట్ murukulu. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని క్లిక్ చేసి ఫాలో అవుతుండండి. Thanks for watching our video.